ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు శ్రీ వెంకటేశ్వరి దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన శ్రీవారి ఆశీస్సుల కారణంగానే తమ కూటమి విజయం రాష్ట్ర ప్రజలు చారిత్రాత్మక తీర్పునిచ్చారని తొంభై మూడు శాతం రేట్ గతంలో ఎప్పుడు రాలేదన్నారు చంద్రబాబు తన ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు పలువురు ప్రముఖులు హాజరయ్యారని అన్నారు తాను ఏ కార్యం చేయాలన్నా ముందుగా తన కుల దైవం వెంకటేశ్వర స్వామి ఆశస్సులు పొందుతానని చంద్రబాబు చెప్పుకొచ్చారు రాష్ట్రంలో ఇకపై పరదాలు నియంత్రణ ఉండదు నేటి నుంచి ప్రజా పాలన ప్రారంభమైంది గత ఐదేళ్లలో జరిగిన నష్టం అబ్బారం రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది రెండు వేల నలభై ఏడు నాటి భారత్ ప్రపంచంలోనే మొదటి రెండు స్థానాల్లోకి వస్తుంది రెండు వేల నలభై ఏడు విజయంతో ముందుకు వెళ్తాం ఏపీ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ అభివృద్ధి చెందాలి దురదృష్టవశ దురదృష్టం వల్ల అమరావతి పోలవరం పడకేసింది ఈ రెండింటినీ అభివృద్ధి చేయాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం తిరుమలను అపవిత్రం చేయడం భావ్యం కాదు వైకుంఠ ద్వారా స్వామివారిని దర్శించుకోవడం మంచి అనుభూతినిస్తుంది తిరుమలని ప్రక్షాళన చేస్తాం దేశం గర్వపడేలా ప్రక్షాళన జరుగుతుంది తిరుమలని దరిద్రపు ప్రాంతంగా తయారు చేశారు గత ఐదేళ్లలో తిరుమలలో వీరు చేయని ఆరాక్షికం లేదు తిరుమల కొండపై అపచారం చేసిన వాళ్ళు ఈ జన్మలోనే శిక్ష అనుభవిస్తారు మంచిని ప్రోత్సహిస్తూ రౌడీ అందరికీ నమస్కారాలు ఈరోజు ధర్మ పరిరక్షణ క్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నాను నేను వెంకటేశ్వర స్వామి పాద పద్మాల చింత పుట్టాను అక్కడి నుంచి అంచెలంచెలుగా పెరిగి ప్రజాసేవకు అంకితమయ్యాను వెంకటేశ్వర స్వామి మా ఇంటి దైవం ఎప్పుడు కూడా ఆయన తలుచుకుని ఏ కార్యక్రమం ప్రారంభిస్తాం అదే సమయంలో రెండు వేల మూడు బ్రహ్మోత్సవాలకు నేను దేవునికి సాంప్రదాయ ప్రకారం గవర్నమెంట్ ఆనర్స్ అన్నీ కూడా ఇచ్చే సమయంలో అలిపిరి దగ్గర ఇరవై నాలుగు క్లెయిమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ప్రాణ భిచ్చ పెట్టాడు అది నా నమ్మకం నా విశ్వాసం అందుకే మొన్న కూడా నాకు కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి మొక్కుతున్నాను మొట్టమొదటిసారిగా ఆయన దర్శనం చేసుకున్న తర్వాతనే వేరే కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఒప్పుకున్నాను ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ నేను రావడం జరిగింది ఈరోజు నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని ఒక ఒకసారి తలుచుకుంటానే ఉంటాను రాత్రిలో కానీ పగులు కానీ ఏ పని చేసే మనకు కూడా ఆయన ఒకసారి తలుచుకొని ఆ కార్యక్రమానికి శ్రీకారం జరుపుతూ ఉంటాను నేను ఉంటే ఆయన కోరుకుంటాను ధర్మాన్ని కాపాడమని ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర దేవుడు వెంకటేశ్వర స్వామి అవతారంలో పుట్టి కలియుగంలో ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఆయన రావడం జరిగింది అదే సమయంలో నా కోరిక భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలనేది అదే మాదిరిగా భారతదేశంలో తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా ఉండాలనేది నా ఆకాంక్ష దానికోసమే ఆయన ఆశస్తో నేను పనిచేస్తున్నాను అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రపంచంలోనే అత్యున్నతమైన నాగరికత భారతదేశం అందులో తెలుగు ప్రజానికం ఎప్పుడు ముందుంటారు తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను ఎప్పుడు కూడా భారతదేశం బాగుండాలి